శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ ఆర్ భగవాన్ దాసు గారి రచన వాక్సిద్ధి కలవాడు అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. ఒక ఊళ్ళో వేదోపాధ్యాయుడనే పౌరోహిత్యపు బ్రాహ్మణుడుండేవాడు. ఆ పౌరోహిత్యంతో ఆయనకు సరిగ్గా జరుగుబాటు అవుతూ ఉండేది కాదు. ఎవరో ఆయన జాతకం చూసి పెళ్లి చేసుకున్న తరువాత ఆయనకు కొద్దిగా అదృష్టం కలిసి వస్తుందన్నారు. వారి మాటలలో నమ్మకం ఉంచి వేదోపాధ్యాయుడు తనకు భార్యను పోషించే శక్తి ఏమాత్రమూ లేకపోయినా గంగమ్మ అనే బీద ఇంటి పిల్లను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక వేదోపాధ్యాయుడికి పౌరోహిత్యాల మీద రాబడి హెచ్చిన మాట నిజమే, కానీ ఒకరికి ఇద్దరి కడుపులు నిండవలసి రావటం చేత ఆయన దరిద్రం ఏమంత తీరలేదు. ఆయన మరొకసారి జ్యోతిష్కులకు తన జాతకం చూపించి తనకు మంచి భవిష్యత్తు ఏమైనా ఉంటుందా ఉండదా అని అడిగాడు. పుత్ర సంతానం కలిగిన మీదట ఇంకా మంచి రోజులు వస్తాయని జ్యోతిష్కులు చెప్పారు. కొంతకాలం గడిచాక గంగమ్మ గర్భవతిగా ఉండి ఒక మగబిడ్డను కన్నది. వేదోపాధ్యాయుడికి వాడు పుట్టిన నాడే మంచి సంభావన దొరికింది. ఆయన పిల్లవాడికి సిద్ధవేది అని పేరు పెట్టుకుని తనకు మంచి రోజులు వస్తాయన్న నమ్మకంతో ఉన్నాడు. సిద్ధవేది పుట్టాక పౌరోహిత్యం మీద వేదోపాధ్యాయుడి రాబడి మరికొంచెం పెరిగింది. అయితే దానితో పాటు ఖర్చు కూడా ఆ ప్రమాణంలోనే పెరిగింది. అందుచేత తన జీవితంలో కొత్త దశ ప్రారంభమయ్యిందన్న భావం ఆయనకు కలగలేదు. వేదోపాధ్యాయుడికి జాతకాలలోనే కాక ప్రశ్నలు, శకునాలు, కేరళం మొదలుగా గల సమస్తమైన వాటిలోనూ నమ్మకం ఉండేది. సిద్ధవేదికి మాటలు వస్తున్న రోజుల్లోనే ఒకనాడు తండ్రి ఏదో ప్రశ్న వేసుకుని కొడుకు దగ్గరికి వచ్చి ఉంటుందా పోతుందా అని అడిగాడు. పోతుంది అన్నాడు సిద్ధవేది. తన భర్త గుడ్డి నమ్మకాలు గంగమ్మకు తెలుసు. అందుచేత పసివాడు పోతుంది అనటం తన భర్తకి ఎక్కడ కోపం తెప్పిస్తుందోనని ఆమె చాలా భయపడింది. ఎందుకంటే తన మనసుకు నచ్చని మాట ఎవరన్నా అంటే వేదోపాధ్యాయుడికి ఒళ్ళు తెలియని కోపం వచ్చేది. అయితే ఈసారి వేదోపాధ్యాయుడు తన కొడుకు మాటకు ఎంతో సంతోషిస్తూ, నా బంగారు తండ్రే, నీ నోటి చలవ వలన అలాగే జరగాలి అన్నాడు. ప్రాణం కుదుటపడి గంగమ్మ, మీరేమని అడిగారు, వాడేం చెప్పాడు అని భర్తను అడిగింది. మన దరిద్రం ఇలాగే ఉంటుందా, ఎప్పటికైనా పోతుందా అని అబ్బాయిని ప్రశ్న వేశాను. వాడు పోతుందని తడవకుండా చెప్పేశాడు అన్నాడు వేదోపాధ్యాయుడు. అది మొదలు ఆయన తన కొడుకును జాగ్రత్తగా గమనిస్తూ వచ్చాడు. వాడి నోటంట వచ్చిన మాట జరిగి తీరుతుందని ఆయనకు అనుమానం కలిగింది. ఆయన వాడికి రకరకాల పరీక్షలు పెట్టాడు.
ఒకసారి మొండిగోడ మీద పిల్లి కూర్చుని కనిపించింది. వేదోపాధ్యాయుడు తన కొడుకుకి ఆ పిల్లిని చూపించి, సిద్ధ, పిల్లి మన వైపు దూకుతుందా, అవతలి పక్క దూకుతుందా అని అడిగాడు. మన వైపే దూకుతుంది నాన్న అన్నాడు కొడుకు. మరి కాసేపటికి ఆ పిల్లి వాడు చెప్పినట్టే దూకింది. ఇటువంటి చిన్న చిన్న ప్రశ్నలన్నింటికీ సిద్ధవేది ఏ సమాధానం చెప్పినా అది నిజమవుతూ వచ్చింది. క్రమంగా సిద్ధవేది పదేళ్లవాడయ్యాడు. వేదోపాధ్యాయుడికి ఒక ఆలోచన కలిగింది. తన కొడుకుని రాజుగారి వద్దకు తీసుకుని వెళ్ళి వాడి శక్తిని పరీక్షించ చూపితే ఆయన మెచ్చుకుని ఏదో ఒక బహుమానం ఇవ్వకపోడు, తన దరిద్రం తీరకపోదు అని మనసులో ఆలోచించి రాజుగారి వద్దకు తీసుకుని వెళ్ళాడు. ఆయన అక్కడ రాజుగారికి తన కొడుకుకు గల వాక్సిద్ధి గురించి వివరించి చెప్పాడు. సరే, నేను పరీక్షించి చూస్తాను, అది కనుక నిజమైన పక్షంలో నీకు మంచి బహుమానం ఇస్తాను అని చెప్పి రాజు వాడి వాక్సిద్ధిని పరీక్షించటానికి ప్రయత్నించాడు. రాజు వాడిని తన తోటలోకి తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న ఒక కొబ్బరి చెట్టును చూపించి దానిమీద ఒక కాయను చూపించి ఆ కాయ ఎక్కడ పడేది చెప్పమన్నాడు. ఇంకొక అరగడియలో ఇక్కడ పడుతుంది అంటూ సిద్ధవేది కాయకు దిగువగా నేలపైన పుల్లతో ఒక గుర్తు వేశాడు. వెంటనే రాజు తన తోటవాణ్ణి పిలిచి, ఒరే, నువ్వు చెట్టెక్కి వెంటనే ఆ కాయ కోసి కిందకి దిగిరా అన్నాడు. అయితే ఆ క్షణంలో అక్కడ ఉన్న మనిషికి కొబ్బరి చెట్టెక్కటం చేతకాదు. వాడు ఎక్కడికో వెళ్ళి నిచ్చెన తెచ్చి చెట్టుకు వేసి పైకి ఎక్కేసరికి అరగడియ పట్టనే పట్టింది. రాలటానికి సిద్ధంగా ఉన్న ఆ కొబ్బరికాయ వాడి చెయ్యి తగులుతూనే సిద్ధవేది పెట్టిన గుర్తు మీద పడింది. ఇంకొక ప్రశ్న, నేనిప్పుడు కోట బయటికి వెళ్ళి తిరిగి లోపలికి రాబోతున్నాను. ఏ ద్వారం గుండా వెళతానో, ఏ ద్వారం గుండా తిరిగి కోట ప్రవేశిస్తానో రాసిపెట్టు. నేను తిరిగి వచ్చి నీ సమాధానం చూస్తాను అన్నాడు రాజు. క్షణంలో సిద్ధవేది కాగితం పైన సమాధానం రాసి పెట్టాడు. వాడు రాయటం పూర్తి అయ్యాక రాజుగారు కోటగోడకు నిచ్చెన వేయించి గోడ పైకెక్కి ఆ నిచ్చెననే అవతల పక్క వేయించి దిగబోతూ నిచ్చెన పైన కాలు జారి కింద పడ్డాడు. వెంటనే రాజభటులు రాజుగారిని సమీపంలో ఉన్న ద్వారం గుండా లోపలికి మోసుకుని వచ్చారు. రాజుగారు తనకు తగిలిన దెబ్బ కూడా లక్ష్యపెట్టక సిద్ధవేది రాసిన సమాధానం అందుకుని ఇలా చదివాడు. రాజుగారు ఏ ద్వారం నుంచి బయటకు వెళ్ళరు, ఈ సమీపంలో ఉన్న ద్వారం గుండా లోపలికి చేరుకుంటారు. రాజుగారికి కూడా సిద్ధవేది వాక్సిద్ధిలో పూర్తిగా నమ్మకం కుదిరింది. ఆయన ఆ కుర్రవాడికి అంతులేని డబ్బిచ్చి ఒక మంచి మాన్యం కూడా బహుమానంగా ఇచ్చేశాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.